ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో దివ్యభారతీ అనే మకుటంతో నేను సమర్పించుతున్న జాతీయ నాయకుల వర్ణన. ముందుగా సార్థక జన్ములు. భారతమాత కీర్తిని ప్రపంచమునందు మహత్వరీతి నింపారెడునట్లు తీర్చియు, భారతమాత కీర్తిని ప్రపంచమునందు మహత్వరీతి ఇంపారెడునట్లు తీర్చియు, నయమ్మున వారి ధనము ప్రాణముల్ దారను ఓసి దేశము స్వతంత్రమునంద అహమ్ము రాత్రులున్ ప్రోరిన ఎట్టి ధీమతుల పోడిమినెన్నెద దివ్య భారతీ. 2. ఝాన్సీ లక్ష్మీబాయి. జానగ కీర్తినందియు ప్రచండముగా పరిబంధి జాలమున్. పరిబంధులు అంటే శత్రువులు అని. జానగ కీర్తి నందియు ప్రచండముగా పరిబంధి జాలమున్ శ్రేణిగా చంపినట్టి విదుషీమణి శ్రేష్ఠ విశిష్ట ఝాన్సీకిన్ రాణిని ఝాన్సీగా మహిని రానగ నేలిన లక్ష్మీబాయిని ఆ జానను ఎన్ని సన్నుతులు సల్పెద భక్తిని దివ్య భారతీ. మూడవది గాంధీ మహాత్ముడు. బందిగ భారతావనిని వంచనతో చెరబట్టినట్టి మోహాంధుల, బందిగ భారతావనిని వంచనతో చెరబట్టినట్టి మోహాంధుల ఇంగిరీజుల ఆంగ్లేయులు ఇంగిరీజుల ప్రయత్నములం తన శక్తియుక్తులను సంధిలగా స్వతంత్రమును జాతికి తెచ్చిన ఎట్టి మాన్యు ఆ గాంధిని సంస్మరించెద వికాస పథముల దివ్య భారతీ. 4. సర్దార్ వల్లభభాయ్ పటేల్. ధీరుడు శత్రు సంతతికి దీప్తముగా తన శౌర్య తేజముప్పారగా, ధీరుడు శత్రు సంతతిని దీప్తముగా దీప్తము అంటే సింహము అని, మృగరాజు. ధీరుడు శత్రు సంతతిని దీప్తముగా సింహంలాగా తన శౌర్య తేజ ముప్పారగ చూచినంతనే భయమున గుండెలు బాదుకొంచు పోనన్ ఆరయునట్లు చేసిన మహాత్ముని, గుండెలు బాదుకొంచు పోన్ ఆరయునట్లు చేసిన మహాత్ముని రుద్రుని రూపమైన సర్దారు పటేలు నతులు భాసిలగూర్చెద దివ్య భారతీ. సర్దారు పటేలు కున్నతులు భాసిలగూర్చెద దివ్య భారతి. 5. లాలా లజపతి రాయ్. లజపతి రాయ మాన్యుని నిరంతరమున్ తన జీవితమునే ప్రజలకు ధారబోసిన విరాజిత తేజుని సంస్మరించెదన్ విజిత మనోరథున్ తలచి ప్రీతిగనే నతులెన్ని కూర్చెదన్. సుజనుని భారతావని సుశోభితునే మది దివ్య భారతి. సుజనుని భారతావని సుశోభితునే మది దివ్య భారతి. 6. జవహర్లాల్ నెహ్రూ. జవహరులాలు మాన్యుని విచక్షణతో పరపీడ తుల్గగాన్, జవహరులాలు మాన్యుని విచక్షణతో పరపీడ తుల్గగాన్ అవిరళమైన రీతుల ప్రయత్నములంతగజేసినట్టి ఆ ప్రవిమల తేజునెన్నెదను భారతదేశ ప్రధానమంత్రిగాన్ చెవిని మొదల్గడించిన ప్రశాంతు వినిర్మలు దివ్య భారతి. జవహరులాలు మాన్యుని విచక్షణతో పరపీడ తొల్గగా అవిరళమైన రీతుల ప్రయత్నములంతగ చేసినట్టి ఆ ప్రవిమల తేజునెన్నెదను భారతదేశ ప్రధానమంత్రిగా చవిని మొదల్గడించిన ప్రశాంతు వినిర్మలు దివ్య భారతి. 7వది సుభాష్ చంద్రబోస్. వైరుల గుండెలంచిదిమి భాసిత తేజము తోడనొప్పి ఈ భారత భూమికిన్ వినుత వైభవముం సమకూర్చినట్టి ఆ ధీర పరాక్రమోన్నతుని వైరుల గుండెలంచిదిమి భాసిత తేజము తోడ ఒప్పి ఈ భారత భూమికిన్ వినుత వైభవమున్ సమకూర్చినట్టి ఆ ధీర పరాక్రమోన్నతుని ధీమని అయిన సుభాష చంద్రునిన్ సారెకు సంస్మరించెద విచక్షను సన్నుచు దివ్య భారతి. సారెకు సంస్మరించెద విచక్షను నెన్నుచు దివ్య భారతి. వివేకానందుడు.
సుందరమైన రూపము యశోగతి గూర్చిన ఎట్టి స్ఫూర్తి, సుందరమైన రూపము యశోగతి గూర్చిన ఎట్టి స్ఫూర్తి, ఆ క్రందన బాపు బోధనలు రమ్యములైన విలాస దృక్కులున్ డెందమునందు నిల్వగల ఠీవియు నొప్పు వివేకమూర్తిని ఆనంద నరేంద్రునెన్నుచు, ఆనంద నరేంద్రునెన్నుచు. నరేంద్రుడు అసలు పేరు, వివేకానందుని పేరు. వివేకమూర్తినానంద నరేంద్రునెన్నుచు వినమ్రత మృక్కెద దివ్య భారతి. తొమ్మిదవ లాల్ బహదూర్ శాస్త్రి. పేదల ఇంట బుట్టియు వివేకముతో జనమోర్చు బాధలు, పేదల ఇంట బుట్టియు వివేకముతో జనము ఓర్చు బాధలు, ఆ పేదరికంపు కూపముల వేదనలందెడు తీరు మార్చగా. పేదల ఇంట బుట్టియు వివేకముతో జనమోర్చు బాధలు, ఆ పేదరికంపు కూపముల వేదనలందెడు తీరు మార్చగాన్ బోధనలెన్ని కృత్యముల పోడిమి గూర్చిన మాన్యు విఘ్ను సంపాదిత రీతులన్ గొలుతు, సంపాదిత రీతులన్ గొలుతు భవ్యులు శాస్త్రిని దివ్య భారతి. పదవది భగత్ సింగ్. సింగము వోలె శత్రువుల చేతలకు తగినట్టి యుక్తి ఎన్నంగని నట్టి ధీవరుని, సింగము వోలె శత్రువుల చేతలకు తగినట్టి యుక్తి నెన్నంగని నట్టి ధీవరుని నైపునితో తన ధైర్య సంపదన్ పొంగులు వారజాటిన అపూర్వు స్తుతించెద వేడ్కదో భగత్ సింగును. సింగము వోలె శత్రువుల చేతలకు తగినట్టి యుక్తి నిన్నంగని నట్టి ధీవరుని నైపునితో తన ధైర్య సంపదన్ పొంగులు వారజాటిన అపూర్వు స్తుతించెద వేడ్కదో భగత్ సింగును. ప్రాణముల్ తెగము చేసిన, తెగము అంటే త్యాగము, త్యాగానికి వికృతి, ప్రాణముల్ తెగము చేసిన మాన్యుని దివ్య భారతీ. అభివందనలతో నేను డాక్టర్ శాస్త్రుల రఘుపతిని. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.